వివాహేతర సంబంధం పెట్టుకుని ప్రియుడి సహాయంతో కట్టుకున్న భర్తనే కడతెరిచింది ఓ ఇల్లాలు. వివరాల్లోకి వెళ్తే కాకినాడ నుండి కత్తిపూడి వెళ్లే నేషనల్ హైవే మార్గం చేబ్రోలు వద్ద మార్చి మూడో తేదీన గుర్తు తెలియని మృతదేహం పడి ఉంది. స్థానికులు మృతదేహం చూసి పోలీసులకు సమాచారం అందించారు. గొల్లప్రోలు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ దర్యాప్తులో మృతుడు అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం ధర్మవరం ప్రాంతానికి చెందిన తంగిళ్ళ లోవరాజుగా గుర్తించారు. పోలీసులు లోతుగా విచారణ చేపట్టడంతో అసలు విషయం బయటపడింది. మృతుడు భార్య శ్యామల మండే మోహన్ కుమార్తో అక్రమ సంబంధం పెట్టుకుని తన సంబంధానికి అడ్డొస్తున్న లోవరాజును హతమార్చారు. తంగెళ్ల శ్యామల, మండే మోహన్ కుమార్ వల్ల గంగాధర్ ముగ్గురు వ్యక్తుల ఇంట్లో నిద్రిస్తున్నప్పుడు తంగెళ్ల లోవరాజును సర్జికల్ బ్లేడ్తో శరీరంపై కోసి దారుణంగా హతమార్చారు. ఎవరికీ తెలియకుండా మృతదేహాన్ని కారులో ఎక్కించుకుని చేబ్రోలు హైవేపై పడేశారు. పోలీసులు విచారించి ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు సంబంధిత వివరాలను కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ గొల్లప్రోలు పోలీస్ స్టేషన్లో వెల్లడించారు. సమావేశంలో sub divisional police officer Devaraju Manish Patel, Pithapuram circle inspector Srinivas, ఎస్ఐలు రామకృష్ణ, మణికుమార్, జానీ బాషా తదితరులు పాల్గొన్నారు.
బాడీ మీద ఒక కడియము, ఒక తాడు తప్ప వేరే ఏ ఐడెంటిఫికేషన్ మార్క్స్ లేవు, బట్టలు లేవు. సో ఆ రోజు నుంచి దగ్గర దగ్గర టూ మంత్స్, ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా పోలీస్ రెలెంట్లెస్ ఎఫర్ట్స్ చేసి చుట్టుపక్కల ఎక్కడైనా మిస్సింగ్ కేసు వచ్చిందా, ఏమైంది, ఇవంతా కనుక్కుంటూ ఇన్వెస్టిగేషన్లో టవర్ డంపులు తీసుకొని, టోల్ గేట్ డేటా తీసుకొని, police Pithapuram police and under the supervision of A S P Kakinada, Gollaprolu S I వీళ్ళందరూ ఒక ఫోర్ టీమ్స్ కింద ఫామ్ అయ్యి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది, ఏ చిన్న క్లూ వచ్చినా కానీ కేసు డిటెక్ట్ చేయడం కోసం. దీని ఇన్వెస్టిగేషన్ క్రమంలో అనకాపల్లిలో అనకాపల్లి డిస్ట్రిక్ట్లో ఉన్న యలమంచిలి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మిస్సింగ్ కేసు కంప్లైంట్ రావడం జరిగింది. ఆ మిస్సింగ్ కేసు కంప్లైంట్ రావడంతో మన దగ్గర ఉన్న క్లూ ఏదైతే ఉందో, ఈ కడియము, తాడు ఏ ఉన్నాయో వీటి నుంచి డిటెక్ట్ అయ్యి ఆ మిస్సింగ్ కేసుతో మన దగ్గర ఉన్న బాడీ ఐడెంటిఫై అయిన తర్వాత అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళి చనిపోయిన వ్యక్తిని తంగెళ్ల లోవరాజ్గా గుర్తించడం జరిగింది. అది గుర్తించిన తర్వాత ఎవరైతే మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఎవరి మీదైనా అనుమానం ఉందా అని విచారించి అక్కడి నుంచి ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో ఏం జరిగిందంటే, భార్య వేరే వాళ్ళతో వివాహేతర సంబంధం పెట్టుకొని దానికి అడ్డుగా ఉన్నారని ఈ లోవరాజు గారిని మాడే మోహన్ కుమార్ అనే ఆయన, శ్యామల గారు, అట్లనే గంగాధర్ గారు అనే ఆయన, ఇంకొక ఆయన అకంప్లిస్ ఉన్నారు. వీళ్ళ ముగ్గురు కలిసి ఆయన్ని వాళ్ళ ఇంటి దగ్గర హత్య చేసి ఆ తర్వాత ఒక ఫోర్ వీలర్లో వేసుకొని తీసుకొని వచ్చి ఇక్కడ రోడ్ పక్కన పడేయడం జరిగింది. ఆ బాడీని ఎవరు ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ ఐడెంటిఫై చేయకపోవడంతో బాడీ బాగా ప్యూట్రిఫై అయిపోయి బాగా ఉబ్బిపోయింది. అందుకని వెంటనే ఆనవాళ్ళు కనుక్కోవడం డిలే అయింది. So I congratulate A S P Kakinada, Pithapuram inspector and Gollaprolu S I. Along with them ఒక ఫోర్ టీమ్స్ పనిచేశారు. వీళ్ళందరూ కూడా ఈ కేసు అన్డిటెక్టెడ్గా ఉండిపోకుండా, బోల్డన్ని కేసెస్లో ఇట్లా అన్ఐడెంటిఫైడ్ బాడీ ఉన్నప్పుడు ఏ రకమైన ఆనవాళ్ళు లేకపోతే క్లూస్ దొరక.